Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ బనానా స్టిక్స్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. అలాగే కాస్త కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా, కొద్దిగా వంట సోడా, 1 టీ స్పూన్ మైదాని కూడా వేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత అరటికాయ ముక్కల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్లో వేసి బాగా ముక్కలన్నిటికీ బ్యాటర్ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అరటికాయ ముక్కల్ని అందులో వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన బనానా స్టిక్స్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే then bye bye.